హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ 6 అవుతుంది టైం వచ్చేసి. ఇంకా 5:30కే లేచానమాట. ఇంక ఇంట్లో పనులన్నీ ఇంకా తొందర తొందరగా చెక్క పెట్టేసుకుని ఇంకైతే ఇంకా టిఫిను, లంచ్ అయితే రెడీ చేస్తున్నాను. ఈలోగా తొందరగా అంటే ముందుగా నేను ఎప్పుడు పాలు కాస్తాను కదా! ఇంకా పాలు కుక్కర్లో అయితే పాలు వేసేసి ఇంకా అవంతా వేడయ్యేలోగా టైం పట్టేస్తుంది. మేము పొద్దున్నే ఇంక కాఫీ తాగాలి కదా! ఇంకైతే ఇంకా ఇంకా పక్కనైతే ఇంకా కొంచెం పాలు అయితే వేడి చేసేస్తాను అనమాట వేరేగా. ఎందుకంటే ఇంకా కాఫీ కలిపేసుకుందాం అని చెప్పి అది అవ్వేలోగా ఏంటంటే ఇంకా టిఫిన్కి వచ్చేసి ఇంకా చపాతీ చేద్దాం కదా అని అయితే ఇంకా పిండి అయితే ఇంకా కలిపేస్తున్నాను అనమాట. ముందు మనం ఇలా పిండి కలిపేసి పెట్టుకుంటే పిండి నానుతుంది కదా, కొంచెం సాఫ్ట్గా అయితే చపాతీ వస్తుంది. ఇంకా పాలు కాగేలోగా ఇక్కడైతే చపాతీ పిండి కూడా ఇంకా నేను అంతా కలిపేసుకున్నాను. ఏంటక్క వీడియోలు చేయట్లేదు అని అనుకుంటున్నారా? అదే మొన్న చెప్పాను కదా కొంచెం ఫీవర్ అది వచ్చిందని. నిజంగా ఇప్పుడు వచ్చే ఫీవర్లు ఎలా ఉన్నాయంటే ఫీవర్ తగ్గిపోయినా కూడా నీరసం అనేది అస్సలు తగ్గట్లేదు. కాళ్ళు అవి లాగేసి ఇంకా అలా నొప్పులుగా ఉంటున్నాయన్నమాట. ఇంకా ఒళ్ళన్నీ నొప్పులు అలా ఉంటుంది. ఇంకా దేని మీద ఇంట్రెస్ట్ ఉండట్లేదు, ఆకలి ఉండట్లేదు, ఇంకేం తినబుద్ధి కావట్లేదు అన్నమాట. నాకైతే ఇంకా అలాగా ఉండి ఇంకా నేను చాలా నీరసం అయిపోయాను. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు వచ్చే ఫీవర్లన్నీ అలాగే మనకి ఏంటంటే కొంచెం ఫీవర్ తగ్గిపోయినా ఈ సిమ్టమ్స్ మాత్రం చాలా ఉంటున్నాయి. అందుకోసం ఇంక నేను చేయలేకపోతున్నాను అనమాట. ఇంక అసలు ఇంక అందుకనే ఇంకా ఒక 2-3 రోజులైతే ఇంకా పూర్తిగా రెస్ట్ అయితే తీసుకున్నాను. రెస్ట్ అంటే వీడియోలు రెస్ట్ తీసుకున్నాను, కానీ ఇంట్లో పని మాత్రం మామూలే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పాలు అయితే వేడైపోయినాయి. ఇంకైతే ఇంకా కాఫీ అయితే కలిపేసుకుంటున్నాం. ఎందుకంటే <clears throat> morning coffee తాగామంటే కొంచెం పని స్పీడ్గా చేసుకోగలుగుతాం, కొంచెం బాగుంటుంది కదా. ఇంకా అయితే ఇక్కడైతే ఇంకా కాఫీ అయితే ఇంకా కలిపేసుకుని అయితే ఇంకా చక్కగా ఒక్క 5 నిమిషాలు అలా ప్రశాంతంగా కూర్చుని కాఫీ తాగైతే వచ్చేసి ఇంకా అప్పుడైతే ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇవాళ ఏంటంటే కొంచెం చికెన్ కర్రీ చేసేద్దామని చెప్పేసి ఇంక అందరికీ ఒకటే కర్రీ అన్నమాట. ఇంకా మా అమ్మాయికి మాకు అందరికీ ఒకే కర్రీ. ఇంకా చికెన్ కర్రీ చేసేసి ఇంకా చపాతీ చేసేస్తే ఇంకా చపాతీకి వచ్చేసి ఇంకా వేరే కర్రీ ఏం చేయక్కర్లేదు కదా, ఇంకా అదే వేసేసుకుందాం. ఇంకా టిఫిన్కి లంచ్కి ఇంకా అదే సరిపోతుందని ఇంకా ఒక పక్కనైతే ఇంకా రైస్ పెట్టేశాను. ఇంకా అక్కడైతే పాలు కూడా వేడైపోయినాయి కుక్కర్ అయితే. ఆ తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే చికెన్ కోసమని ఇంకా ఇంకా అన్నీ ఉప్పు, పసుపు, ఇంకా నిమ్మరసం వేసి అయితే ఇంకా శుభ్రంగా శుభ్రంగా కలిపేసి అయితే ఇంకా ఆ చికెన్ కూడా ఇంకా కడిగేసుకుని ఒక పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇంకా మా అమ్మాయికి 7:30లోగా ఈ మొత్తం అన్నీ రెడీ చేసి ఇచ్చేసేయాలి. ఇంకా తను 8 అయినప్పటికి వెళ్ళిపోతుంది. ఇంకా అందుకోసం ఇంకా తొందర తొందరగా ఇంకా వంట అయితే చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంకా చికెన్ కర్రీ కోసం ఇంకా ఉల్లిపాయ, టమాటా, కొంచెం జీడిపప్పు వేసేసి అయితే ఇంకా పేస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం జీడిపప్పు కూడా మా అమ్మాయి ఆ ప్యాకెట్ అంతా ఇంకా తినేసింది అనమాట. ఇంకా 4-5 జీడిపప్పులు అంటే ఇంకా అవే వేస్తున్నాను అనమాట. ఇదేంటి అల్లం వెల్లుల్లి కూడా అందులో చేసేయచ్చు అని అనుకుంటున్నారు కదా, నేను ముందుగా చేస్తాను. ఎందుకంటే నేను గోంగూర వేసి చేద్దామని అనుకున్నాను. గోంగూర వేస్తే ఉల్లిపాయ కట్ చేసి వేస్తాను అనమాట నేను.
ఇంకా మళ్ళీ గోంగూర మళ్ళీ మా అమ్మాయి మళ్ళీ గోంగూర వేసావా అని తిట్టుకుంటుందని చెప్పేసి ఇంకా గోంగూర అయితే వేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసాను. ఇలా పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే గ్రేవీ భలే బాగా వస్తుందండి, చక్కగా బాగుంటుంది తినడానికి కూడా. ఇంక ఇది వచ్చేసి ఇంకా నేను కుక్కర్లో వండేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చికెన్ ఎలా ఉంటుందంటే మటన్ కంటే గట్టిగా ఉంటుందన్నమాట. కొంచెం ఉడకడానికి అయితే టైం పట్టేస్తుంది. ఇంకా మనం ఇలా లంచ్ బాక్స్ పెట్టాలి అంటే చికెన్ ఉడికించినప్పుడు చాలా టైం పట్టేస్తుంది. ఇంక అందుకని ఇంకా కుక్కర్లో అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఒక్కసారి మా అమ్మాయికి ఎప్పుడన్నా ఇలాగా చేయాలంటే నేను కుక్కర్లోనే ఇంకా చికెన్ కర్రీ తాలింపు పెట్టేసి అయితే ఇంక బాక్స్ పెట్టేస్తున్నాను. ఎందుకంటే చక్కగా 2-3 విజిల్లు వేసేటప్పటికి చక్కగా ఉడికిపోతుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంక అన్నీ ఇంకా మసాలా, గరం మసాలా ఇంకా అన్నీ వేసేసి అయితే ఇంకా ఫ్రై చేసేసి ఇంకా చికెన్ కూడా ఇంకా అందులో వేసేసి కొంచెం సేపు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మన కుక్కర్లోనే కదా అని అలా కలిపి పెట్టేస్తే కూడా బాగోదు. కనీసం ఒక 5 నిమిషాలన్నా కొంచెం బాగా ఫ్రై చేసేసుకుని ఆ చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసేసుకుని ఇంకా దాని తర్వాత కారం వేసుకుని, కారం వేసిన తర్వాత కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుని కొంచెం వాటర్ వేసుకుని పెట్టేసుకోవాలి. వాటర్ మాత్రం ఎక్కువ వేయకూడదు, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇంకా అలా అయితే ఇంక ఇక్కడ కూడా చికెన్ అయితే చేసేసి అయితే ఇంకా వాటర్ వేసేసి ఇంకా మూత పెట్టేసి అయితే ఇంకా ఆ పక్కనైతే ఇంకా పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంక ఈ పక్కన చపాతీ కాల్చేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఆ పక్కనైతే ఇంక దీన్ని మార్చేసాను కుక్కర్ని వచ్చేసి. ఇంకా అడ్డుగా ఉండదు కదా, ఇంక ఈ పక్కన చపాతీ చేయడానికి నాకు వీలుగా ఉంటుంది. ఇంకా చపాతీ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఇంకా రెండిట్లకి ఒకటే కర్రీ కదా, ఇంకా తొందరగా పని అయితే అయిపోయింది. ఇంక రసం పెడదాం అనుకున్నాను. సరే రసం ఇప్పుడు వద్దులే, ఇంకా తినే టైంకి ఇంకా వేడివేడిగా రసం పెట్టుకుందాం అని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడు రసం పెట్టట్లేదు. ఇంక ఇక్కడైతే చపాతీలు అయితే ఒత్తేసుకుని ఇంకా చపాతీ చేసేస్తే ఇంకొక పని అయిపోతుంది. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. ముందైతే ఇంకా ఈయనకి మా అమ్మాయికి అయితే ఇంకా టిఫిన్ అయితే పెట్టేసి ఫస్ట్ వాళ్ళిద్దరిని పంపించేస్తాను. దాని తర్వాత మా అబ్బాయిని, దాని తర్వాత ఇంక ఇలా వన్ బై వన్ అనమాట. నాకు ఫస్ట్ ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అమ్మ నాన్నగారికి టిఫిన్ పంపిస్తాను అనమాట. తర్వాత వచ్చేసి మా అబ్బాయి నేను తింటాము. ఇక్కడైతే ఇంకా చపాతీ ఇంకా కాల్చేసి ఇంకా పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి అంటూ ఉంటుంది, ఇంకా మేము కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత, మేము అందరం వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఖాళీయే కదా అంటది. అసలు ఎక్కడ ఖాళీ ఉంటుంది, ఏం ఖాళీ ఉండదు, ఈ పని ఉంటేనే ఉంటుంది. వీళ్ళు రెడీ చేసి వెళ్ళి పంపించేసిన తర్వాత వచ్చేసిన తర్వాత కూడా ఇంకా పని ఉంటేనే ఉంటుంది. ఇల్లు సర్దుకోవడం అదని ఇదని ఇంకా చాలా ఉంటుంది అన్నమాట. ఇంక ఈ రోజు వచ్చేసి అయితే ఇంకా బట్టల పని కూడా ఇంకేమీ లేదన్నమాట నాకు. అంటే ముందు రోజే అన్నీ ఉతికేసి రెడీగా పెట్టేసుకున్నాను కనుక ఈ రోజు ఇంకైతే బట్టల పని లేదు. లేదంటే ఇంకా అది కూడా ఒక పనే కదా. ఇంక ఇలాగైతే ఇంకా చపాతీలు అందరికీ కాల్చి ఒక్కొక్కరికి వేసి ఇచ్చేస్తున్నాను. నిన్న చిక్కుడుకాయ కర్రీ ఉందన్నమాట.
<clears throat> చిక్కుడుకాయ కర్రీ వేసి అయితే ఈయనకి ఇచ్చేసాను. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా చికెన్ కర్రీ ఉంది కదా, ఇంకా దేని ముఖం చూడదన్నమాట. ఇంకా చికెన్ ఉంటే చాలు. ఇంకేంటంటే మా పిల్లలతో చాలా ఇబ్బంది అండి. ఏంటంటే వాళ్ళు అసలు సరిగా తినరన్నమాట. వాళ్ళ మనుషులనే తింటారు, తిండి అయితే తినరన్నమాట. అలా నన్ను తింటా ఉంటారు వీళ్ళు. అదొద్దు, ఇదొద్దు, ఇది వెయ్యొద్దు, అది వెయ్యొద్దు. ఇంక నేను ఒకటే చెప్పాను, ఇంకా వంట అయితే మీరు నేర్పించండి నాకు, ఎలా చేయాలి ఏంటన్నది మీకు నచ్చినట్టుగా ఇంకా మళ్ళీ నేర్చుకుని చేస్తాను. ప్రతీది అందులో ప్రతీది తీసి పక్కన పెడతారండి. అది వెయ్యొద్దు, ఇది వెయ్యొద్దు అని చెప్పేసి. ఇంకా మా అమ్మాయి కూడా టిఫిన్ చేసేసింది. ఇంకా తనకైతే తలదూతున్నాను, మీ పిల్లలు ఇంతేనా? మా పిల్లలు చూసారా ఎంత సన్నగా ఉన్నారో, ఎందుకంటే అస్సలు సరిగా తిండి తినరండి. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి నా వీడియోలు చూస్తారు కదా, చూసి అంటూ ఉంటారంట, మీ మమ్మీ ఎంత మంచి మంచి వంటలు చేస్తారో, మేము మీ ఇంటికి వచ్చేస్తాము అది ఇదని. వీళ్ళు మాత్రం తినరండి, ఎంత టేస్టీగా చేసినా ఎలా చేసినా కూడా వీళ్ళు తినరు. చూసారా మా అబ్బాయి మా అమ్మాయి కూడా ఇద్దరు సన్నగానే ఉంటారు. ఇంకా ఏది వండినా కూడా వాళ్ళకి నచ్చినట్టుగానే వండాలన్నమాట. నేను వాళ్ళకి నచ్చినట్టుగానే చేస్తాను, అందులో కూడా అన్నీ తీసి పక్కన పెడతా ఉంటారు. వీళ్ళతో చాలా కష్టం అన్నమాట నాకు వచ్చేసి. ఇంకెక్కడైతే ఇంకా మా అమ్మాయికి అయితే తలదువ్వేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా అమ్మాయికి అయితే ఇంక బాక్స్ పెట్టేస్తున్నాను. తన బాక్స్ చూసారా అసలు నిజంగా ఎల్కేజీ యూకేజీ పిల్లలు కూడా ఇంత చిన్న బాక్స్ వాడరన్నమాట. ఇంక నేను నాకు ముందే చెప్పేసింది, నా లంచ్ బాక్స్ చూపించొద్దు, రోజు ఏం వండుతున్నావు కూడా చూపించొద్దు అనేసి అయితే చెప్పేసింది. అందుకని పెద్దగా ఏం చెప్పట్లేదు అన్నమాట. నేనేం చెప్పలేదు, మీరేం వినలేదు అన్నమాట. ఇంకా అయితే తనకి బాక్స్ పెట్టేసి అయితే ఇచ్చేసాను. ఇప్పుడు ఈ చపాతీ వచ్చేసి ఇంకా అమ్మ నాన్నగారి కోసం అయితే ఇంకా చేస్తాను అనమాట. అలా ఒక్కొక్కరి కోసం అండి అలాగా చేస్తూ ఉంటాను. ఇంకా అందరికీ కలిపి చేయడానికి అయితే అవ్వదన్నమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కో టైం కదా, ఆ టైం ఎవరిదైతే ఇంకొంచెం ముందుగా వెళ్ళిపోతారో వాళ్ళకి ఇచ్చేసి రెడీ చేసి పంపించేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇలాగైతే ఇంకా అలా చపాతీ కాల్చి అన్నీ వేసినప్పటికీ నాకైతే చెమటలు పట్టేసినాయి అన్నమాట. ప్రొద్దుటే ఇంత హడావుడిగా ఉంటుంది, ఇంకెంత బాగున్నా బాగోపోయినా ఈ పనులు మాత్రం తప్పవు కదా. ఇంకా అస్సలు రెస్ట్ అనేది లేదన్నమాట నాకు వచ్చేసి. ఇలా ఈ చపాతీ చేయడం వల్ల ఏంటంటే కొంచెం చపాతీ కష్టంగా ఉంటుంది, కాకపోతే ఇంకా కర్రీ ఒకటే కదా, ఇంకా బాగానే కలిసి వచ్చింది. ఇంకా ఇలా అయితే ఇంక చపాతీ చేసేసాను. ఇంకా మధ్య మధ్యలో అది కనిపించట్లేదు, ఇది లేదు, అది కావాలి, ఇది కావాలి, మధ్య మధ్యలో ఇంకేదో ఒకటి అడుగుతూనే ఉంటారండి. మళ్ళీ మధ్యలో ఆపేసి మళ్ళీ వెళ్ళి వాళ్ళకి అన్నీ ఇచ్చి, ఆల్రెడీ అన్నీ రెడీ చేసే ఉంటుంది. మళ్ళీ ఏదన్నా మర్చిపోతే కనుక నన్ను అడుగుతూ ఉంటారు, అది అక్కడ ఉంది ఇక్కడ ఉందంటే ఇంకా వాళ్ళు తీసుకోరన్నమాట, మళ్ళీ నేను వెళ్ళి ఇవ్వాలి. ఇంకా అలా అయితే అయిపోతుంది. ఇంకా అసలు మీరు ఏం చేశారు, టిఫిన్ ఏం చేశారు, లంచ్కి ఏం రెడీ చేశారు అన్నదైతే కామెంట్ పెట్టండి. మీ మీ ఇంట్లో కూడా ఇలాగే హడావిడిగా ఉంటుందా అంటే, నాకు ముందు నుంచి లంచ్ బాక్స్ పని అయితే లేదులేండి పిల్లలకి, ఇప్పుడే మాట స్టార్ట్ అయింది. ఇంకా వంట ఎప్పుడు చేసినా ఒకటే కదా. కాకపోతే ఏంటంటే మా అమ్మాయికి ఒక్కోసారి ఇంకా ఇవన్నీ చల్లారిపోతాయి కదా మేము తినేటప్పటికని చెప్పేసి ఒకసారి తొందరగా చేసేస్తాను. ఒక్కొక్కసారి అయితే మా మట్టుకు మేము లేట్గా చేసుకుంటాం, తన మట్టికి చేసేసి పంపించేస్తాను. ఇంకొకసారి ఇంక అందరికీ ఒకే కూర అన్నప్పుడు ఇలాగే ఇంకా మార్నింగ్ చేసేస్తాను అనమాట నేను. ఇంక మళ్ళీ మధ్య మధ్యలో మా అబ్బాయి వచ్చి చూస్తున్నాడు. ఇప్పుడు వాడిని పంపించాలి కదా. ఇదంటే నాన్నగారికి అమ్మకి ఇంకా టిఫిన్ ఇమ్మని వాడిని పిలిచానమాట. ఇంకా వాళ్ళకి వేసి ఇచ్చేస్తే ఇంకొక పని అయిపోతుంది. ఇంక ఇంత కష్టపడి చేస్తే మా అబ్బాయి నాకు టిఫిన్ వద్దు, పాలు కలిపేసి ఇచ్చే అమ్మ అంటున్నాడు. ఎంత కొంత తినాలి కదరా, అలా టిఫిన్ లేకుండా తినకుండా వెళ్ళకూడదు. చాలామంది ఏమీ లేక వాళ్ళు బాధపడుతుంటే మీరు ఉండి తినడానికి మీకు బాధగా ఉంది. ఎంత ఇబ్బంది పెట్టేస్తారో తెలుసా తిండి విషయంలో. మా పిల్లలు నన్ను చాలా ఇబ్బంది పెడతారండి. వాళ్ళకి నచ్చినట్టుగానే చేస్తాను, అయినా కూడా వాళ్ళు ఇంకా ఇబ్బంది పెడితేనే ఉంటారు. ఇంకా టిఫిన్ చేయను అంటే నాకు ఇంకా పిచ్చి కోపం వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ వండుతానా, వాళ్ళ కోసమే కదా చేస్తాను, తిన్నాను ఒక్క ముక్క అలా సింపుల్గా చెప్పేస్తారు. ఇప్పుడు నేను చపాతీ చేశాను అనుకో, చపాతీ చేసావమ్మా పూరీ చేయకపోయావా అని అంటారు. ఒక పోన్లే పూరీ చేస్తే, పూరీ ఎందుకమ్మా పొద్దున పొద్దున ఆయిల్ కదా, చపాతీ చేయకపోయావా ఇలాగమాట. ఇలాగా చంపుకొని తినేస్తారు. మీ పిల్లలు ఇంతేనా? కామెంట్ పెట్టండి. అసలు తలపోటు వచ్చేస్తుంది అన్నమాట ప్రొద్దుట వీళ్ళని పంపించినప్పటికీ. నా అవతారం చూసారా ఇలా ఉన్నానో నేను. అదే వాళ్ళు చక్కగా తింటే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి చూసారా ఇంక ఈ వంట అంతా చూడండి ఒకసారి. చికెన్ కర్రీ అయితే భలే ఉడికిపోయింది. మా అమ్మాయి అయితే బయలుదేరిపోయింది చూసారా, తను చక్కగా సైకిల్ మీద వెళ్ళిపోతుంది. మా అబ్బాయి కాలేజ్ వచ్చేసి దగ్గరే నడుచుకుని వెళ్ళిపోతాడు. ఇంక ఈ టిఫిన్ వచ్చేసి నాదండి. ఇంకా మా అబ్బాయికి అయితే ఇంకా పాలు కలిపేస్తున్నాను, టిఫిన్ వద్దన్నాడు. ఒకసారి తింటాడు, ఒకసారి తినడు, వాడి ఇష్టం మాట. ఇంకా సరేలేని ఇంకా పాలు కలిపేసి ఇచ్చేసాను. మా అబ్బాయికి ఇలా పాలు కలిపేసి ఇచ్చేస్తే చాలండి, లేదంటే మజ్జిగ కలిపి ఇచ్చేస్తే చాలు అన్నమాట. వాడికి ఇంక టిఫిన్ వద్దు, ఇంకేం వద్దు. ఇంక ఇక్కడైతే నేను టిఫిన్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా మా అమ్మాయి వెళ్ళిపోయింది. ఇంకా మా అబ్బాయికి అయితే ఇంకా 9 గంటలకు కదా, వాడైతే ఇంక ఇంట్లోనే ఉన్నాడు. నేను ఉన్నప్పుడే తినే అమ్మ టిఫిను, మళ్ళీ నువ్వు ఎప్పటికో తింటావు అనేసి. ఇంకా నేను కూడా నాకు ఏదైనా తినేటప్పుడు ఎవరైనా ఉంటేనే నాకు బాగుంటుంది, వాళ్ళతో అలా మాట్లాడుకుంటూ అలా సరదాగా టిఫిన్ చేయాలనిపిస్తుంది. ఇంకా మా అబ్బాయి వచ్చి నా పక్కన కూర్చున్నాడు. ఆడు ఏదో ఫోన్లో ఏదో చూపిస్తున్నాడు, ఏదో నేర్పిస్తున్నాడు, ఏదో ఏదో చెప్తాడు. నాకేం తెలియదురా ఫోన్ గురించి, అలా తెలియదు అనద్దమ్మా, అవన్నీ నేర్చుకోవాలి అని చెప్తూ ఉంటాడు.
ఇప్పటికే ఇది యూట్యూబ్ ఛానల్ ఇవన్నీ అన్నీ నేర్చుకుని నేర్చుకుని బుర్ర నిండా అవి తప్పితే ఇంకేమీ లేవురా. ఇప్పుడు ఇంక మళ్ళీ కొత్తగా ఇవి నేర్చుకోవాల్సిన అవసరం లేదు, అవి ఉన్నాయి ఏదో ఉండని అని చెప్పేసి అంటానమాట. ఇవి నేర్చుకోవడానికే నాకు చాలా టైం పట్టేసింది. ఆ వీడియోలు తీయడం ఇవన్నీ మళ్ళీ మనం వీడియోలు పెట్టడం ఇవన్నీ నేను అలా చాలా కష్టపడి అయితే నేర్చుకున్నాను. ఎందుకంటే నాకు అసలు ఫోన్ గురించి ఏం తెలియదు అన్నమాట. అయినా కూడా నేను అలా నేర్చుకుని ఇప్పుడు మీకు తమ్నేల్ చూస్తుంటే తెలిసిపోతుంది కదా, ఆ తమ్నేల్ నేనే తయారు చేసి పెడుతున్నాను అనమాట. అందుకనే కొంచెం అటు ఇటుగా ఉంది. ఎందుకంటే ఇంకా మనం ఇంక ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఈ తమ్నేల్ చేయండి, అది చేయండి, ఇది మనకు మనం నేర్చుకుంటేనే కదా బాగుంటుందని చెప్పేసి ఇంకా నా అంతటి నేనే ఏదో వచ్చి రానట్టు ఏదో అలా పెట్టేస్తున్నాను. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా అలా మాట్లాడుతున్నాడు. ఇంకా వాడికైతే ఇంకా కొంచెం ఫ్రీగా ఒక టైం అయితే ఉందన్నమాట. ఇంకా వాడు వెళ్ళేటప్పటికి ఇంక టైం పట్టేస్తుంది. ఇంకా లేట్గా తిన్నా కూడా ఇంకా తర్వాత నాకు తినాలనిపించదు. ఇంకా వాడు ఉండగానే ఇంకా టిఫిన్ అయితే తినేసాను. ఇంకా వాడికైతే ఇంకా టైం అయిపోయింది, ఇంకా 9 అయిపోయింది. ఇంకా వాడు బయలుదేరిపోతున్నాడు. వాడు ఎప్పుడు బయలుదేరినా నేను ఎదురొచ్చేయాలన్నమాట వాడికి. ఏంటో వాడి సెంటిమెంట్ ఏంటో నాకు తెలీదు. ఎప్పుడంతే ఎదురురామ్మా ఎదురురామ్మా అంటూ ఉంటాడు. ఇంకా మా అమ్మాయికి ఇంకా అలాంటివి ఏమీ లేదు. ఇంకా వాడు చక్కగా వెళ్ళిపోతుంది. ఎదురా అంటే ఏంటమ్మా అంటది. అందరు పిల్లలు ఒకలా ఉంటారు కదా. ఇంకా నేను మార్నింగ్ అన్నీ తుడిచేసాను. మళ్ళీ వీళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఒకసారి అలా కొంచెం తుడిచేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ అవంతా కొంచెం తుడిచేస్తున్నాను. ఇంకా నైటే నేను అన్ని పనులు చేసేసుకుని ఇంకా మాపది పెట్టేసుకుని ఉంచుకుంటాను. అందుకని ప్రొద్దుట కొంచెం నీట్గానే ఉంటుంది ఇల్లు వచ్చేసి. ఇంకెప్పుడన్నా కుదరకపోతే ఇంక మార్నింగ్ చేస్తాను, కానీ ఇంకా మామూలుగా మార్నింగ్ లేచి ఇంకా పేరుకి తుడిచేసుకుంటాను. ఇంక వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత ఒకసారి తుడిచేస్తాను అనమాట. ఇంకా కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా టిఫిన్ తిని అవి తిని మా అమ్మాయి అయితే ఇంక అన్నీ వంపుతుంది, చాలా అన్నీ వంపేసి వెళ్తుంది అన్నమాట. ఇంక తర్వాత వచ్చి ఇంకా వంటగదిలోకి వచ్చేసి ఇంక అన్నీ నీట్గా సర్దేసుకున్నాను. అవన్నీ వేడిగా ఉన్నాయి కదా, ఇంక స్టవ్ మీదే పెట్టేసాను అనమాట. ఈ పక్కన టేబుల్ మీద అయితే పెట్టలేదు. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అందరూ వెళ్ళిపోయారు కదా, ఇంక అన్ని పనులు అయిపోయిన తర్వాత నేను చేసే పని ఏంటంటే ఇలా నా వీడియోస్ అన్నీ నేను ఇలాగా రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. అంటే వీడియోస్ తీసుకున్నవన్నీ ఒకసారి చూస్తాను ఎలా వచ్చినాయి ఏంటని చూసేసి ఇంకా వీడియో అన్నీ రెడీ చేసి ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అవన్నీ అలా సెట్ చేసుకుంటాను. ఇంకా దాని తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా పని ఇదేనండి. ఇంకా 1 గంట 1:30 అలా అయితే అయిపోతుంది అన్నమాట. ఇవన్నీ నేను ఇలా సెట్ చేసుకున్నప్పటికీ అస్సలు టైం అయితే ఇంకెక్కడ ఏమీ వేస్ట్ అవ్వదు.
చూసారా, అవన్నీ వీడియోస్ అన్నీ నేను సెట్ చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత అయితే ఇంకా అలా కూర్చుని వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను అనమాట. వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఆ వీడియో అయితే ఇంక నేను వీడియో సేవ్ చేసేసి ఇంకా అప్లోడ్ చేసేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇంకా తమ్నైల్ చేసుకోవడం అవన్నీ చేసుకుని రెడీగా పెట్టుకుంటాను. ఏదో నాకు వచ్చి రానట్టు అన్నీ నేర్చుకుని అన్నీని. కాకపోతే నేర్చుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇది రాదు అది రాదు అని కాకుండా అన్నీ నేర్చుకోవాలని ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా ఏదన్నా చెప్తే ఇంక వెంటనే ఇంకా అది నేను నేర్చేసుకుంటాను అనమాట. నేర్చేసుకున్న అంతటి నేనే చేస్తాను. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. ఇలా ఇస్తాను అనమాట వాయిస్ ఓవర్. ఇలా కూర్చుని ప్రశాంతంగా తలుపులన్నీ వేసేసుకుని ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను మరి.